Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు ఈరోజు నాలుగవ రోజు ఆరుపల్లు విభాగం పోటీలు నిర్వహించారు. ఆ ఆరుపల్లు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లు గిత్తలండి ఇవి. ఈరోజు జరగబోయే ఆరుపల్లు విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లు గిత్తలండి ఇవి.